హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ముందటనైతే మన ఫేమస్ యాక్టర్ రితికా గారు ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ అయితే ఉన్నారు. ఈమె ఈమె జర్నీ ఎట్లా సాగింది ఎట్లా అనేది మొత్తం మనం కనుక్కుందాం. హలో అండి.
హలో అండి, నమస్తే.
అంటే మీరు ఫస్ట్ ఎలా మీ పేరు, ఫస్ట్ మీ పేరు, మీ ఊరు, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఒకసారి కెమెరాకి చెప్పారు ఒకసారి.
చెప్తా. మా ఊరు యామన్పల్లి, మాది మహాముత్తారం మండల్, ఇక భూపాలపల్లి డిస్టిక్. అక్కడి నుంచి వచ్చిన. నా పేరు రితిక, అంటే సాయిప్రియ అంటారు నన్ను ఇంటికాడ. ఇక యూట్యూబ్లోనైతే రితిక అని పిలుస్తారు.
ఓకే ఓకే. అంటే మీరు ఈ షార్ట్ ఫిలిమ్స్కి రావడానికి కారణం ఏంటి? అంటే మీ జర్నీ ఎట్లా సాగింది, ఫస్ట్ ఎట్లా మీరు షార్ట్ ఫిలిమ్స్కి వచ్చారు కొంచెం చెప్తారా మన ఆడియన్స్కు?
చెప్తా. చిన్నప్పటి నుంచి ఇంటికాడనే ఉన్నా. ఇక నాకు కొంచెం చదువు అబ్బలేదు, చదువుకోకుంటే ఇక పొలం పనికి పత్తెర అట్లా ఇట్లా పోయేది. ఇక నాకు ఇక పని మీద ఇంట్రెస్ట్ లేక నేను ఈ ఫీల్డ్కి వచ్చిన. నేను ఇంప్రెషన్గా అంటే నాకు సినిమా హీరో హీరోయిన్లు మంచిగా టీవీ చూసుకుంటా, అబ్బా నేను నేను సినిమాలలో చేయాలి, యాక్టింగ్ చేయాలి అని కోరికలు ఉండేటివి బాగా. ఇక సడన్గా ఇట్లా వచ్చిన.
ఓకే అండి. అంటే మీకు ఈ ఛానల్లో ఫస్ట్ చేయాలని ఎవరు మిమ్మల్ని పిలిచిర్రు, ఎట్లా మీరు వచ్చిర్రు ఈ ఛానళ్ళకు?
ఏ నన్ను ఎవరు పిలవలే, నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, అందుకనే నేను వచ్చిన. నాకు యాక్టింగ్ అంటే ఒక పిచ్చి, యాక్టింగ్ చేయాలి, నేను ఇట్లా ఎదగాలి, పైకి రావాలి, ఇట్లా నేను అందరు నన్ను గుర్తించాలి అని బాగుంటుంది నాకు. ఆ పిచ్చితోటే నేను ఇట్లా స్టార్ట్ చేసిన.
అంటే ఎవరు పిలవలే మిమ్మల్ని?
ఏ నన్ను ఎవరు పిలుస్తారు, నాకే ఇంట్రెస్ట్, నన్ను ఎవరు పిలవలేదు.
ఓకే ఓకే అండి. అంటే ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఇప్పుడు యాక్టింగ్ చేస్తుర్రు, ఒక బయటకు పోతే ఒక పది మంది గుర్తుపడుతుర్రు, ఎలా అనిపిస్తుంది?
అవునవును, అంటే అందరూ మంచిగా గుర్తిస్తారు, మంచిగా పిలుస్తారు, ఎటు పోతున్నావు అక్క అట్లా ఇట్లా అని అందరు అడుగుతారు, ఫోటోలు దిగుతారు. ఇక మంచిగా అనిపిస్తుంది. ఇక సినిమాలలో కూడా చేస్తే మంచిగా ఉండు అనిపిస్తుంది.
ఇప్పుడు ఏమైనా సినిమాలు చేశారా మీరు?
అంటే చేస్తున్నా ఇప్పుడిప్పుడే, ఇంకా రిలీజ్ అదే
అదే బయట టాక్ వచ్చింది, మీరు వచ్చిన వచ్చినా కూడా చేస్తలేరట, ఎందుకు?
అంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల, లేకపోతే ఇక ఇక షూటింగ్స్ ఉండడం వల్ల, ఈడ నేను అన్నీ నేనే చూసుకుంటా కదా, అందుకే ఈ షూటింగ్స్ వదిలేసుకొని అక్కడికి పోలేనని ఇక్కడనే అయిపోయినా గట్లా.
ఓకే, మన షూటింగ్స్ బంద్ అవుతాయని మీరు అటు మూవీస్.
ఇక్కడ మా వాళ్ళందరికీ నేనేనా చూసుకునేది, అందుకనే అట్లా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు పొలం ఉందన్నారుగా, పొలమును ఇటు షార్ట్ ఫిలిమ్స్ మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు అసలు? నాకు అర్థమవుతలేదు.
ఏ అన్నీ మేనేజ్ చేస్తా నేను. పొద్దుగాలనే మూడు గంటలకు నాలుగు గంటలకు అట్లా లేస్తా. లేచిందంటే ఆకులు ఊడ్చుకొని, ఇల్లు ఆకులు ఊడ్చుకొని, బోలు తోముకొని అన్ని పనులు చేసుకుంటా. చేసుకున్నాక పొలం కాడికి పోతా. ఆ పొలం కాడ నీళ్ళు పెట్టుడు, మళ్ళీ ఒడ్లు చెక్కుడు, అవి ఇవన్నీ పనులు చేసుకుంటా. అత్త ఇంటికి వచ్చినాక మళ్ళీ బయటికి పోయి టిఫిన్ చేసుడు గట్లుండదు మనతోటి. ఇంటికాడ చపాతీలు చేసుకున్నామా తిన్నామా, చపాతీ చేయని రోజు పూరీలు చేసుకొని తింటా. పూరీలు ఎట్లా మళ్ళా నూనెలో కాల్చుడు లేదు, నీళ్ళలో కాల్చుకొని తింటా. ఆయిల్ మనం అసలు ఆయిల్ ఫుడ్కి దూరం ఉంటాం ఘోరంగా. ఎందుకంటే ఇక మనం అట్లా కాపాడుకోవాలి కదా. ఇప్పుడు పొలం కాడికి ఎందుకు పోతానంటే మనకు చిన్నప్పటి నుంచి అన్నం పెట్టింది పొలాలు చేనులే, మనం దాని మీదనే ఆధారపడి బతికినాం. ఇప్పుడు సడన్గా షూటింగ్లు చేస్తాం అని చెప్పేసి ఆ పని అయితే వదులుకోము కదా. అందుకే మళ్ళీ తొమ్మిది గంటలకి నేను లొకేషన్లు ఉంటా, మన పిల్లగాళ్ళు కూడా అంత తొందరగా ఉండరు. నేను వచ్చి అరే రా పోదామని చెప్పి నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తా, అరే గిజ్జేద్దాం గిజ్జేద్దాం అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే మన వాళ్ళు వచ్చి అప్పుడు చేస్తారు. అన్నీ నేనే చూసుకుంటూ కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ ఇక తప్పదు కదా.
ఓ చాలా కష్టపడుతున్నారు ఇటు షూటింగ్స్ ఇటు పొలాలు చేయబట్టి. అంటే ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసింది వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళని అడుగుదాం ఇప్పుడు. అంటే మీకు ఛానల్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది మీకు?
అన్న మేము ఫస్ట్ ఒక కాడ కూర్చుందాం అన్న.
ఆరా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టి నెల పదిహేను రోజులు అవుతుంది, ఎవరు చూస్తలేరు ఏందిరా?
అయినా మన మొగాల కోళ్ళు చూస్తారా? ఇయ్యాల రేపు ఆడోళ్ళు ఉంటేనే మంచిగా చూస్తుర్రు వీడియోలు.
ఆడోళ్ళు ఎందుకురా, మన ధనియాలు లేడారా? మా ధనియాలకు ఒక పంజాబ్ డ్రెస్ చేస్తే అయిపోద్ది. ఆడోళ్ళు కూడా పనికిరాడు వీరికి. సేమ్ ఆడోళ్ళు ఎక్కడ ఉంటారా?
చల్ నేనే ఆడేసం ఎత్తానరా, నేను ఏనయ్యా, నా ఇజ్జత్ వీక్తుంది. అవసరం నువ్వే, నీ మంచి పెద్ద ఎంటికలు జుట్టు కూడా వేసుకోవచ్చు, నీకు మస్తు సెట్ అవుతుంది ఆడేశం.
చల్ నేను ఎందుకు చేస్తారా? మన ఇద్దరు వేసడాదు, మణియానికి వేపిద్దాం. మంచిగా చిలుకలు ఎక్కువ ఉంటాడు, సేమ్ ఆడదానికన్నా డేంజర్ ఉంటాడు.
ఏ చట్, అరే ఇవన్నీ అది అని వాళ్ళని ఆడోళ్ళనన్నా పిలుద్దామా మరి?
ఇవాళ రేపు ఆడోళ్ళు వస్తారా పైసలు ఇవ్వండి.
వదినని అడుగుదామా మరి?
ఓలు
గావద్ద ఏమవుతుందిరా, అవి కింద పడే వరకే వాళ్ళు అవుతుంది. కావస్తుందా షూటింగ్కి?
అరే నువ్వు రాదని ఎందుకు అనుకుంటావురా? మనమైతే పోయి ఒకసారి అడిగి చూద్దాం. అత్త అంటే సై, లేదంటే ఇంకోళ్ళని చూసుకుందాం. మళ్ళా వదిన మంచిగా మాట్లాడుతుందిరా.
సరే పార్రా, అడిగైతే చూద్దాం, అత్తరాని లేకపోతే లేదు, రాకపోతే వేరేటోళ్ళని చూద్దాం ఇక మళ్ళా.
అదే ఏం చేస్తున్నావు?
ఏ దొడ్డు ఉడతానా పిల్లగా?
ఏం సంగతి అదినే, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్న పిల్లగా. ఏమైంది?
నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటిది పిల్లగా?
మళ్ళీ చేస్తానంటే చెప్తా.
సరే కానీ చెప్పు.
మేము కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాం. ఆ ఛానల్ యాక్టింగ్ చేస్తావా?
ఓ యాక్టింగా? గది నాకేడ శాతన అవుతుంది. నాకు పొలం కాడ చేసుడు, దొడ్డి కాడ పని చేసుడు, ఇంటి కాడ పని అంతా చేసుకుంటే నాకు శాతన అవుతలేదు. ఏ గా పనికేడత్తా నేను?
ఏ అదే నువ్వు ఖాళీగా ఉన్నప్పుడే అదినే.
ఏ అద్దు, నాకంత మానం అనిపిస్తుంది ఆ కెమెరా ముందు నాకు నటించుడు రాదు పిల్లగా, నేను రాను, మీరు చేసుకోపోర్రి.
అయ్యా అదినే, నువ్వు చేస్తావా నువ్వు మంచిగా చేస్తావా నీ దగ్గరకు వస్తే నువ్వు కూడా గట్నే అనమాడుతుంది.
ఏ నాకు కొద్దిగా మానం అనిపిస్తుంది పిల్లగా, కెమెరా ముందు చేసుడు నేను చెయ్య, నువ్వు చేసుకోపోర్రి.
దేనికైనా మనం మంచిగా చేయొచ్చు,
మంచిగా ఏడ పిల్లగా, చుట్టాలు వాళ్ళు చూస్తే నాకు కొద్దిగా మానం అనిపిస్తుంది, నాకు రాదు పిల్లగా, మీరు పోయి చేసుకోపోర్రి, నాకు గా గా పని ఏడత్తది.
మంచిగా నీ చుట్టాలు కూడా విలువ ఉంటుంది.
ఏ ఏం కాదు అది దాలేవు. అయ్యో
మంచిగా అందరు ఫోటోలు దిగుతారు, అది నేను ఫేమస్ అయితే
అందరు ఫోటోలు దిగుతారు నీతోటి.
ఏ అయినా కూడా పిల్లగా నేను కెమెరా ముందు నటించుడు రాదు నాకు.
ఏ గట్లా కాదునే,
మేము నేర్పిస్తాం రా అని.
అయినా మాది కెమెరా ఫోనే దాయం కదా,
ఏ ఎట్లా పిల్లగా, నాకు నాకు రాదు పిల్లగా, ఏమని చెప్పాలి నేనాడా?
ఒక రెండు వీడియోలు చేయి, తర్వాత రాకపోతే నువ్వు రా.
మరి నా పని అంతా ఎవరు చేస్తారు చెప్పు, నాకు పని తీరద్దా?
మేము చేస్తాం మేము చేస్తాం.
మేము చేస్తాం తీ.
నువ్వు పన్నెండింటి వరకు రా.
వీడియో అయిపోయినాక
టైం ఉన్నప్పుడే అది రోజు కాదు.
ఏ రోజు కాదు కానీ మా చుట్టాలందరూ చూస్తారు, ఊరోళ్ళు చూస్తారు, నాకు మానం అనిపిస్తుంది పిల్లగా, వాళ్ళు నవ్వుతారు మళ్ళా, నేను రాను.
ఎందుకైనా గట్ల చేస్తావు? నీ మీద నమ్మకం పెట్టుకుని వస్తే నువ్వు మంచిగా చేస్తావు అదినే.
మన ఊర్లో అందరికన్నా మంచిగా నువ్వే మాట్లాడతావు అదినే. అయ్యో కొద్దిగా రాలేవు.
నువ్వు మాట్లాడితే అంక ఏది ఉండదు అది నీ దా ఏం కదా.
మనం ఇతో అందరు ఫోటో దిగుతారు, నువ్వు ఛానల్ యాక్టింగ్ చేసినావని తెలుసా?
రోజు తీసుడు వందే అది ఏదైనా ఒకసారి తీసుడు అంతే.
మంచిగా నువ్వు సినిమాలు కూడా చేస్తావు,
ఏ చేసుడు మా చేస్తా కానీ మీ అన్న ఏమంటాడో ఏమనుకుంటాడో పిల్లగా.
అదే నేను రా, అన్నకు మేము చెప్పి మెప్పిస్తాం.
సరే కానీ అక్కడ ఎట్లా మాట్లాడో ఒకసారి చెప్పురి పిల్లగా.
నువ్వు అన్నని ఎట్లా తిడతావు అని గంతే తిడితే అయిపోయి మేము తీసి పెడతాం అన్న కథం గంతే.
అంతేనా? మరి నా పని తీరినాక మీ అన్నని అడుగుతా, రమ్మంటే మరి అత్త మీరు పోర్రి.
నీకు అందరు బాగా లైకులు కొడతారు యాక్టింగ్ చేస్తే.
సరే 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 మీ అన్నని అడుగు.
సరే అదినే, మరి నీవే నమ్మకం పెట్టుకున్నాం, నువ్వు మోసం చేయద్దు మళ్ళా.
సరే సరే పో పిల్లగా, మీ అన్నని అడిగి మా అత్త కానీ. నాకు ఈ పని తీరతలేదంటే పిల్లగాళ్ళ చాపని అడగవచ్చు.
అరే ఎట్లా చేసుడు డైలాగ్ చెప్పుర్రా.
ఇంకో ఫస్ట్ ఇది మీ గడ్డి కుప్ప అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళనైతే నేను మా పొలం కాడికి వచ్చా. ఇంకో ఇది మా గడ్డి కుప్ప ఇయ్యాలనే పెట్టిర్రు. ఇది గడ్డి అయితే గుంజి నేను ఆవులకి ఇస్తా చూడండి అని చెప్పు, గుంజుకొని పో.
సరే పెట్టు.
యాక్షన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళనైతే మా కొత్త గడ్డి కుప్ప మేము నిన్ననే పెట్టినాం. ఇవాళ మా ఆవులకైతే ఎట్లా తింటావు చూపిస్తాయి చూడు, ఏంగానే పొట్టు పొట్టు తింటాయి మా ఆవులైతే.
అగో పిల్లగా చేస్తాను వీడియో, మరి నేను చేద్దామని వచ్చినా, చేద్దామా?
అన్న పర్మిషన్ ఇచ్చిండా?
మరి ఇక చేసిరా పో పిల్లగానిలే కదా అంటే వచ్చిన.
సరే. అరే ఈ కంటెంట్ కట్టరా, వేరే కంటెంట్ తీద్దాం కెమెరా.
చెప్పు
ఇంకో ఇది మీ గడ్డి కుప్ప అన్నట్టు, ఈడు వేరే దొంగ ఆడు అన్నట్టు. అరే నువ్వు దొంగ దొంగ చూసుకుంటే గడ్డిగ్గు, ఇది మీ గడ్డి కుప్ప, ఆడు ఎత్తుకపోతే నువ్వు ఎట్లా తిడతావు?
నువ్వు సడన్గా వచ్చి చూసి కొట్టుకో.
దొంగని ఎట్లా తిడతావు?
దొంగని తిట్టినట్టు తిట్టాలి.
నువ్వు ఇప్పుడు గడ్డే వచ్చినావు అన్నట్టు ఆవులకు, ఎట్లా తిడతావు అట్లా తిట్టు పొట్టు పొట్టు. అన్న అన్న తలుచుకో తిడతావు నువ్వే పో అని మస్తు చేస్తావు.
మా గడ్డి కుప్ప అయితే ఇలా. సరే మళ్ళీ రావాలి ఆడికెళ్ళి.
రాపో, నేను మళ్ళీ గడికి.
సరే
యాక్షన్.
ఓ పోరానికి అగ్గిదాలుగా ఏ గడ్డి దొంగతనం చేస్తారా? నీ తలపండి వలగా నీ చేతులు ఇరిగిపోను, నీ కాళ్ళు పడిపోను.
అక్క ఆగక్క నువ్వు. అరే కట్టరారే మా అమ్మ కూడా గింత ఇట్లా నువ్వు బాగా తిడుతున్నావు. నేను ఉండనే ఉండను, నేను బిక్తా.
అరే ఎటు పోతావు? అరే తిట్టమంటే తిట్టినా నేను.
ఇగో ఇది వీడియోనే కదరా.
అక్క నువ్వు గట్ల చిచి అదనే నువ్వు గట్ల తిట్టకు, గిట్ల తిట్టు. ఓ బిత్తురోడా వేస్టోడా అనుకుంటా గట్ల తిట్టు. వాడు బాగా ఫీల్ అవుతుండే.
అట్లా తిట్టు.
ఏం చేస్తా
సరే మళ్ళీ పోయి రాలా
అలా మళ్ళీ
యాక్షన్ రెడీ దా.
రడా? ఓ ఒక చూసినా గడ్డి దొంగతనం చేస్తాను. ఓ పిల్లగా నీకు కొంచెం బుద్ధి ఉన్నదా? గడ్డి దొంగతనం చేస్తారా? నీకు తెలియలేదు పాలేదు.
అబ్బా ఇంకోసారి అక్క ప్లీజ్.
ఏంటి చానాడు మీ అవ్వ దగ్గర పోదాం, నీ సంగతి చెప్తున్నాడు.
అబ్బా వద్దు.
ఏంటి రాద్దు?
Cut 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 cut.
ఓకేనా?
ఓకే
సరిపోయిందా?
సరే
అరే
వేరే కాడ ఇద్దాం.
అగో గింతేనా పిల్లగా?
గింతే.
గింతే
అయ్యో బాగా తిట్టినాను, బాధపడకు నువ్వు.
ఏం ఏం
మరి తిట్టుమాను తిట్టినా నేను.
ఏ ఓకే
ఏం కాదు వీడియో
ఇప్పుడు ఈ గడ్డి కుప్పకాన్నేనా ఇంకా పొలాలల్లో ఆడిడ చేసుడా?
అది అట్లా రేపు చేద్దాం ఇక.
ఆడ తీద్దాం.
అది రేపు చేద్దాం ఇవాళ.
రేపు చేద్దామా?
అక్క ఆగా, ఎటు పోతున్నావు అక్క?
గీ దుకాణంలో పోయేస్తానని పోతానా.
అక్క నువ్వు యాక్టింగ్ మంచిగా చేస్తున్నావు అక్క.
నిజమా?
నిజం అక్క, మా సోపతులకు అందరు చెప్పిన మా ఇంటి పక్క పంట అని దేశం నుంచి ఫోన్ చేసారు నాకు.
చూస్తారా నా వీడియోలు?
వాళ్ళు నిజం చెప్తే నమ్ముతలేరు అక్క. అని అక్క ఎల్లుండి మా ఇంటికాడ ఫంక్షన్ ఉన్నది, నువ్వు రావాలక్క మా ఇంటికి, మా చుట్టాలకు అందరికి పరిచయం చేస్తా.
అవునా? సరే అత్త, ఫోటోలు దిగుతారట్నా? సరే
సరేనక్క, నువ్వు గింత ఫేమస్ గింత నడుచుకుంటూ పోతుంది అక్క, నువ్వు కార్లో పోవాలక్క, బావని కారు కొనివాను.
సరే అడుగుతా మీ బావని కొనిమంట.
వీటిని నడుచుకుంటూ పోవద్దు, ఊళ్ళో అంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, కానీ బయట ఉంటే మీకోసం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే మీరు నడుచుకుంటూ పోవద్దు, ఎందుకంటే సెల్ఫీలు దిగుతారు కదా మీతోని, ఎగబడతారు మీద పడతారు, అందుకే మీరు జాగ్రత్త ఉండాలి. మీరు కారు కొనుక్కోవాలి అక్క, ఇట్లా నడుచుకుంటూ పోవద్దు.
సరే తమ్ముడా, బావని అడుగుతుంది.
మరి నేను భార్య రమ్మంటావా
ఏ ఇప్పుడు ఎందుకు పో తమ్ముడా, నేను చెప్తా కానీ. సరే పో.
అక్క? మరి మర్చిపోకు ఎల్లుండి పండుగ, సరేనా?
సరే.
ఆ పిల్లను వీడియోలు బాగా తీస్తున్నావు, జోకులు బాగా చేస్తున్నావు, మేము టీవీలో చూస్తున్నావు, సెల్లులో చూస్తున్నావు, బాగా మంచిగా ఉన్నాయి. ఇంకా అంతకన్నా మంచిగా చెయ్యి.
చూస్తాను అక్క. సరే అక్క చేస్తా.
మంచిగా మంచిగా అంటే మంచిగా ఉన్నాయి అంటే నిన్న నేను ఒక్కదాన్ని చూసిన, ఆడ పది మంది ఉన్నాం, పది మంది దాకా చూసినాం, మస్తు మంచిగా ఉన్నాయి.
అవునా? చేస్తానక్క, రోజు చేస్తా అటు నుంచి.
అంతకంటే మంచిగా ఇంకా మంచిగా నేర్చుకొని మంచిగా చెయ్యి.
సరే అక్క, చూడురి మరి నా వీడియోలు.
చూస్తాం చూస్తాం.
సరే అక్క. పో.
అందరు గుర్తుపడతారు మంచిగా వీడియోలు.
ఓ అక్క, ఎటు పోతున్నావు? ఇద్దా ఒకసారి.
నేనే రావాలరా పోరడా, నేను సెలబ్రిటీని, అట్లా పిలుస్తావా నన్ను? ఫోటోలు దిగాలే దగ్గరకు వచ్చి. ఏంది?
ఓ అక్క, నీ వీడియోలోనే చూస్తున్నా అక్క, మంచిగా చేస్తున్నావు.
అయ్యో తమ్ముడా, నువ్వు నన్ను పిలుస్తానవని కోపం చేతిని, నా వీడియోలో చూస్తానవా? సరే సరే చూడు, లైక్ కొట్టు.
సరే.
ఫోటోకి ఇట్లా దిగుతావా మరి?
ఏ అక్క, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు అక్క.
పోరానికి అగ్గిదలుగా ఛార్జింగ్ లేదంటాడు, ఫోటో దిగితే ఏమవుతుందట? సరే చూడు.
సరే అక్క.
పోరడా పొద్దు బాయ్.
ఏం వదినే, ఈ మధ్యలో బాగా యాక్షన్ బాగా చేస్తున్నావు కదా?
ఏ అట్లా చేస్తున్నా పిల్లగా.
ఏ సూపర్ వస్తున్నాయి వదినే.
అవునా?
అన్ని చాలా మంది అంద అందరికన్నా నువ్వే బాగా చేస్తున్నట్టున్నావుగా.
వాళ్ళకి ఏం తెలుసు, కంటెంట్లన్నీ నేనే ఇస్తున్నా. ఇప్పటికైతే ఒక నలుగురికి లైఫ్ ఇచ్చిన, ఇక ముందు ముందు ఎంతమందికి ఇస్తానో లైఫ్. నాతోటి అందరు బాగుపడతారు, ఇక నేనే చేస్తాం కంపల్సరీ చేసుడే. రేపటి నుంచి ఇంకా రెండు మూడు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇట్లా చేయాలి కంటెంట్లని. రోజు చేస్తాం మేము ఇక వీడియోలు.
ఇట్నే కంటిన్యూ చేయరు వదినే, బాగా బాగా చేస్తున్నారు.
సరే మరి నేను పోతాను మరి.
వదినే, ఇట్లనే లైఫ్ కంటిన్యూ చేయండి అందరికి, ఇంకా చాలా మందికి లైఫ్ ఇవ్వండి, ఓకేనా? ఓకే వదినే, హలో.
సరే సరే బాయ్. అగో ఎటు పోతారు? ఇగో మీకు ముచ్చట చెప్పాలి పిల్లగా, నన్ను అందరు చూసి గుర్తుపడతారు, అందరూ సెల్ఫీలు అడుగుతారు, ఎక్కడెక్కడనో దేశపోలు కూడా చూస్తారట నా వీడియోలు. మనం ఇట్లనే మంచి మంచి వీడియోలు చేద్దాం, సరేనా?
నువ్వు అట్నే ఇంకా వీడియోలు చేసినావు అనుకో, నీకు పెద్ద పెద్ద సినిమా ఆఫర్లు కూడా వస్తాయి తెలుసా? మంచి హీరోయిన్ అవుతావు నువ్వు సమంత.
ఏ చేత్త పిల్లగా, మీరు రోజు వీడియోలు తీయర్రి, మంచి మంచి వీడియోలు తీద్దాం, సరేనా?
ఇంకో అదినే, నువ్వు రేపటి నుంచి వెళ్ళి తొమ్మిది వరకే మా దగ్గరికి రా, అన్ని పనులు చేసుకొని మంచి మంచి వీడియోలు తీద్దాం మంచిగా.
సరే, ఎందుకు రాను, రోజు పొద్దుగాల లేచి ఇటే వస్తా, సరేనా?
అదే మరి
మీరు అన్నీ ఆలోచించుకోరు మంచి మంచి, సరేనా? సరే, రేపు మంచిగా కొత్త చీర కట్టుకుని వస్తా, సరేనా?
అయినా రెండింటికి మరి. హే, రేపు పెళ్లి చూపులు కాంటాక్ట్ చేద్దాం సరేనా?
సరే మరి నేను పోతా.
ఓకే.
మేము ఇలా రాస్తాం స్క్రిప్ట్. బాయ్ బాయ్.
సరే బాయ్ బాయ్.
అంటే ఇప్పుడు ఛానల్ మీదని మీరు అంటారు, మిమ్మల్ని అడిగితే. వాళ్ళని అడిగితే వాళ్ళది అంటారు. అసలు ఎవరిది ఛానల్ ఇది?
అంటే ఛానల్ మాదే, ఎందుకంటే నేను లేకపోతే ఛానల్ నడవది. నేనే యాక్టింగ్ చేస్తున్నా కాబట్టి చూసేది అందరు నన్నే. ఇక వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, మొత్తం చూసుకునేది నేనే. ఇక మన ఛానల్ అది నాదే.
ఓ అదినే, ఒకసారి మొఖాడి చెప్పి ఛానల్ లేదా మంచిగా మాట్లాడు నువ్వు.
అంటే నేను లేకపోతే ఛానల్ నడుతుందా? నేనే కదా చేసేది, అందరు నన్నే కదా చూసేది.
అంటే ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేయకపోతే ఛానల్ నడవదు అంటావు. నువ్వే ఒకదానివే చెప్తున్నావా?
మరి కాదా? వ్యూస్ ఏడబోతున్నాయి
నువ్వు ఒక్కదానివే చెప్తున్నావు, ఎన్నుకుంటే నడిపించేటోళ్ళకి తెలుస్తుంది.
అంటే నేను గట్ల అంటలేను పిల్లగా, నేను ఉండే పట్టుకనే వ్యూస్ మంచిగా పోతానాయి, మంచిగా ఛానల్ నడుస్తుంది అంటున్నా.
మరి మా గురించి చెప్పవు ఇక, నువ్వు ఒక్కదానివే నీదే ఛానల్ అన్నట్టు చెప్పవాడివి.
అంటే నా వల్లనే పైకి వచ్చింది కదా, అందుకనే నేను అట్లా అన్నా.
నువ్వు లేకపోతే పత్తి అంత మంది చేస్తారు యాక్టింగ్, చేసేటోళ్ళు మత్తుగా ఉన్నారు.
భూమి మీద ఒక్కనే యాక్టింగ్ చేస్తాను.
అరే నేను గట్ల అంటలేను పిల్లగా, మనదే ఛానల్, నేను అదే చెప్తున్నా ఇప్పుడు.
మరి నాదే ఛానల్ అన్న పడుతుంది.
అంటే ఇప్పుడు వాళ్ళది ఏం లేదు, మీదే అంటారు మొత్తం మీ.
నడిపించేది నేనే కదా, ఎనుకుంటారు వాళ్ళు. వాళ్ళని ఎవరైనా గుర్తుపడతారా? వాళ్ళని ఫోటోలు దిగుతారా? బయట నన్ను చూస్తారు, నన్ను నన్ను ఫోటోలు అడుగుతారు.
అవునా, అది అది కూడా నిజమే అండి.
అదినే డైరెక్షన్ నువ్వే చేస్తున్నావా, కెమెరా నువ్వే తీస్తున్నావా,
స్క్రిప్ట్ నువ్వే రాస్తున్నావు అదిరే.
ఎడిటింగ్ వాళ్ళు చేస్తుర్రు?
అంటే ఇప్పుడు నేను కాకపోతే ఇంకెవరన్నా చేస్తారని మాట్లాడతారు.
గంట సేపు చచ్చిపోతాం.
సరే మీరు కాకపోతే నాకు బయట ఆఫర్స్ వస్తలేవా? నేను బయట చేస్తా. ఇప్పుడు ఇప్పుడు నాకు సినిమాలు వస్తున్నాయి, ఓటీటీలు వస్తున్నాయి, నాకు బయట ఛానల్స్ వాళ్ళు పిలుస్తుర్రు.
చేసుకోపో. పది సార్లు ఫోన్ చేస్తే వస్తావు,
ఇక మీ ఛానల్ ఉంటే నేను బతుకుతానా? బయట ఛానల్స్ వల్ల చేయనా నేను?
ఆ పీక్ మరి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నావు?
పది సార్లు ఫోన్ చేస్తే వస్తావు, పది సార్లు ఫోన్ చేస్తే ఆడున్నా ఈడున్నా అనుకుంటా మెల్లగా వస్తావు, మళ్ళీ మాట్లాడుతున్నావా?
పీక్ మరి.
తొమ్మిదికి రమ్మంటే పన్నెండింటికి వస్తావు నువ్వు, ఇంకా రోజు నాలుగు ఇట్లు ఎత్తావు.
ఇప్పుడు ఏంది మీ ఛానల్లో చెయ్యాలా వద్దా? బయట నాకు ఎన్ని ఆఫర్స్ వచ్చినా మీ ఛానల్లోనే చేస్తానా. నాకు ఓటీటీలు వస్తున్నాయి, వెబ్ సిరీస్ వస్తున్నాయి, సీరియళ్ళు వస్తాను, ఇప్పుడు మూవీస్లలో కూడా చేస్తానా. మీ ఛానలే ఉన్నది ఒకటి, బయట ఎన్ని ఛానల్స్ లేవు చేయాలంటే. ఏమో వేరే వాళ్ళని పిలిపించుకుంటామని మాట్లాడతారు, ఏమో బయట వాళ్ళని పిలుచుకుంటా పిలుచుకుంటా అంటారు. పిలుచుకోర్రి అద్దనన్నా నేను నేను చేస్తా బయట ఛానల్స్ వల్ల.
సరే పీక్ మరి, ఈడ ఎందుకున్నావు?
ఎందుకున్నావంటే పోతా నేను, ఎందుకు పోను? మీ ఛానల్కి రాను కూడా రాను.
ఆ పో మరి,
లొల్లు ఎందుకు పెట్టుకుంటారు మీరు?
ఆ చూసిర్రా నేను ఛానల్లో ఏద్దని మాట్లాడతారు. ఇలా ఛానల్ లేకపోతే నాకు బొచ్చడు ఛానల్స్ ఉన్నాయి బయట.
మరి
చేసుకుంటా
పో చేసుకో నాడు,
చేసుకోపో, ఎందుకు వచ్చినావు మరి?
చేసుకుంటా, బరాబరి చేసుకుంటా.
పో మరి, పో పీక.
నన్ను మళ్ళీ పిలవద్దు మీరు, చెప్తానా.
పిలువం పో.
సినిమాలు వస్తున్నాయి నాకు ఆఫర్లు.
ఫస్ట్ నువ్వు పో, ఫస్ట్ నువ్వు పో.
ఓ వస్తున్నాయి, బాగా వస్తున్నాయి, పో.
రేపే ఓటీటీ ఉన్నది, ఓటీటీలో చేస్తా నేను.
ఓ చేసుకోపో.
వచ్చేది నువ్వు ఓళ్ళు ఓట్లు చేస్తే అవ్వ దానికి లైవ్లు వచ్చి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇగో తమ్ముడు, మీరు అవన్నీ ఇచ్చిపెట్టుర్రి, మీ సందులో మీరు పని చేసుకోర్రి, మంచిగా ఇంకా పైసాకే ఊరి. ఒకవేళ ఇంటర్వ్యూ చూసిర్రు కదా, ఇప్పుడు ఆమెనేమో ఆమె ఛానల్ అంటుంది, ఆమె యాక్టింగ్ చేసినందుకే. వీళ్ళేమో టెక్నికల్ చేసి వీళ్ళు కూడా మా ఛానల్ అంటారు. ఇక అదే లొల్లై కొంచెం డిస్పర్స్ అయింది. ఇంకా ఫ్యూచర్లో మంచి వీడియోలు కూడా తీయాలని నేను కోరుకుంటున్నా. ఓకే.
Bye friends.